హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం ముఖ్య ప్రకటన అండి. మరి ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మన దేశంలో అన్ని పథకాలకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అవుతుంది. ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ సంస్థల రంగాలతో సంబంధం లేకుండా ఆధార్ను అయితే తప్పనిసరి చేశారు. కోర్టులు ఆధార్ తప్పనిసరి కాదని చెప్తున్నా కూడా ఆ ఆదేశాలను అమలు చేయటం లేదు. దీంతో ప్రభుత్వాలు కూడా పుట్టిన బిడ్డకు ఆధార్ జారీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆధార్పై ఒక కీలకమైన అప్డేట్ వచ్చిందండి. కేంద్రం ఇప్పటివరకు ఆధార్ కార్డులను భారతీయులకు మాత్రమే జారీ చేసింది. విదేశాల్లో ఉన్న వారికి ఆధార్ ఇకపై భారత పౌరులు కాని వారికి కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకుందండి. భారత్ విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అయిన UIDAI తెలిపిందండి. సో ఆధార్ కార్డు పొందాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా భారతీయులే అయి ఉండాల్సిన పని లేదు, విదేశాలకు చెందిన వారికి కూడా జారీ చేస్తామని ఉడాయ్ ప్రకటించింది. భారతీయులకు ఆధార్ కార్డు ఉంది, దీంతో తాము భారతీయులమని చెప్పుకోవడానికి ఇది కూడా ఉపయోగపడుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాల అమలుకు ఆధార్ తప్పనిసరి చేస్తున్నాయి. ఇక మొబైల్ నెంబర్లు, అలాగే బ్యాంక్ అకౌంట్, పాన్ నెంబర్లు ఇలా అన్నిటికీ ఆధార్ లింక్ అయి ఉండడంతో ఆధార్ అనేది భారతీయులకు మాత్రమే అని చాలామంది నమ్ముతున్నారు. కానీ UIDAI కొత్త నిర్వచనం చెప్పిందండి. ఆధార్ కార్డుకు భారత పౌరసత్వానికి ఎటువంటి సంబంధం లేదని వెల్లడించింది. చట్టబద్ధంగా దేశంలోకి వచ్చిన నాన్ రెసిడెంట్లు కూడా దరఖాస్తు చేసుకుంటే ఆధార్ కార్డులు జారీ చేస్తామని UIDAI తెలిపింది, ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటే విదేశీయులకు కూడా ఆధార్ కార్డు జారీ చేయవచ్చని కోల్కతా హైకోర్టుకు అయితే ఉదయ్ చెప్పింది. ఇక పశ్చిమ బెంగాల్లో చాలా ఆధార్ కార్డులను ఒక్కసారిగా డియాక్టివేట్ చేసి తిరిగి యాక్టివేట్ చేశారు. దీంతో సవాల్ చేస్తూ జాయింట్ ఫామ్ ఎగెనిస్ట్ NRI సంస్థ కోల్కతా హైకోర్టులో అయితే పిటిషన్ వేసింది. దీనిపై చీఫ్ జస్టిస్ శివజ్ఞానం అలాగే జస్టిస్ హిరణ్మయ్ భట్టాచార్యాల ద్విసభ్య ధర్మాసనం అయితే విచారణ జరిపిందండి. ఏమైందంటే ఒక వ్యక్తి ఆధార్ కార్డును కోల్కతా అధికారులు ఇటీవల యాక్టివేట్ చేశారు. ఎందుకని అడిగితే మీరు విదేశీయులు, సో ఈ విధంగా భారతీయులు కాదు అని డియాక్టివేట్ చేశారండి వారు. దీంతో ఆ వ్యక్తి కలకత్తా హైకోర్టును ఆశ్రయించారు. ఆధార్ నిబంధనల్లో 28A 29 నిబంధనల ప్రకారం విదేశీయులకు కూడా ఆధార్ అయితే చెల్లుతుంది అని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. దీనిపై ఉడాయ్ వాదనను అయితే హైకోర్టు విన్నది. పిటిషనర్ చెప్పినట్టుగా ఆధార్ కార్డు పొందాలంటే భారతీయులు అయి ఉండాల్సిన అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసిందండి. భారతీయులు కాని వారు ప్రభుత్వ రాయితీలు పొందాల్సి వస్తే నిర్దేశిత కాలపరిమితిలో ఆధార్ జారీ చేయవచ్చని ఉడాయ్ తరఫున లాయర్ గారు కోర్టుకైతే తెలిపారు ఫ్రెండ్స్.